మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఎన్నికల సమరం కీలక దశకు చేరింది. మరో 10 రోజుల్లో పోలింగ్ జరగనుంది. పార్టీల అధినేతల ప్రచారాలు హోరాహోరీగా సాగుతున్నాయి. మేనిఫెస్టోలో ప్రకటించిన పార్టీలు ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇటు ఎన్నికల సంఘం ఓటర్ల వివరాలను వెల్లడించింది. దాదాపు 154 నియోజకవర్గాల్లో మహిళా ఓటర్ల సంఖ్యే ఎక్కువగా ఉంది. దీంతో మహిళా ఓటర్లు ఏపీలో ఎవరి వైపు ఉన్నారనేది ఆసక్తిగా మారింది. ఏపీలో ఓటర్ల వివరాలను ఎన్నికల సీఈఓ ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. తుది ఓటర్ల జాబితా ప్రకారం పురుష ఓటర్ల సంఖ్య 2,74,322 ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య 2,03,39,851కి చేరింది. మహిళా ఓటర్లు 2,07,29,452 ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య 2,10,58,615కు చేరింది. సర్వీసు ఓటర్లు 67,434 ఉండగా ఇప్పుడు 68,185కు చేరింది. గతంలో కన్నా సర్వీసు ఓటర్ల సంఖ్య పెరిగింది. రాష్ట్రంలో అత్యధికంగా ఓటర్లున్న జిల్లాలో కర్నూలు మొదటి స్థానంలో ఉంది. ఈ జిల్లాలో 20,56,203 మంది ఓటర్లున్నారు. రెండో స్థానంలో ఉన్న అనంతపురంలో 20,20,243 మంది ఉన్నారు. ఇక 154 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మహిళా ఓటర్లే అధికంగా ఉన్నారు. 21 నియోజకవర్గాల్లో మహిళల కంటే పురుషులే అధికంగా ఉన్నారు. టెక్కలి, పాతపట్నం, ఆమదాల వలస, ఎచ్చెర్ల, నర్సన్నపేట, రాజాం, చీపురుపల్లి, గాజువాక, పిఠాపురం, పి గన్నవరం, ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, పత్తికొండ, కొడుమూరు, ఆలూరు, మడకశిర, దర్శి, హిందూపురం, పెనుగొండ నియోజకవర్గాల్లో పురుష ఓటర్లే అధికంగా ఉన్నారు. 154 నియోజకవర్గాల్లో మహిళా ఓటర్లే ఎక్కువగా ఉండటంతో వారే కొత్త ప్రభుత్వాన్ని డిసైడ్ చేయనున్నారు. దీంతో పార్టీలు సైతం తమ మేనిఫెస్టోలో మహిళలను ఆకట్టుకునే ప్రయత్నం చేశాయి. జగన్ తొలి నుంచి మహిళా ఓటు బ్యాంకు పైన గురిపెట్టారు. నవరత్నాల లబ్ధిదారులు ప్రధానంగా మహిళలే ఉన్నారు. అదేవిధంగా టీడీపీ కూటమి సూపర్ 6 తాజా మేనిఫెస్టోలోనూ మహిళా పథకాలకే ప్రాధాన్యత ఇచ్చింది. దీంతో పాటుగా కాంగ్రెస్ సైతం మహిళలకు కొత్త పథకాలు ప్రకటించింది. దీంతో మహిళలకు ఏ పార్టీకి మద్దతు ఇస్తారనేది ఇప్పుడు కీలకంగా మారుతోంది. సంక్షేమ పథకాలే కేంద్రంగా మహిళా ఓట్లు పోలయ్యే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు ఏపీలో ఎవరిని అధికారంలోకి తీసుకొస్తారనేది కీలకంగా మారుతోంది.